శేరిలింగంపల్లి డివిజన్లో గల గోపీనగర్ దర్గా చర్చ్ బస్తీలలో డ్రైనేజీ సమస్యను వెంటనే పరిష్కరించాలని శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ జలమండలి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా స్థానికులు డ్రైనేజీ, సీసీ రోడ్డు మరియు పలు సమస్యలను కార్పొరేటర్ దృష్టికి తీసుకుని వెళ్లారు. స్వయంగా సమస్యలను engineering section AE Bhaskar, water works manager Abhishek Reddy, electrical AE వెంకట్రామరెడ్డితో కలిసి స్థానిక వాసులతో రచ్చబండ వేదికగా మమేకమై వారి ఫిర్యాదులను స్వీకరించి పరిశీలించిన కార్పొరేటర్ ఆయా సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు యాదవ్ గౌడ్, దస్తగిరి, రవి, గఫూర్, అశోక్, రజా, ఖాజా, నాని, బాలస్వామి, చోటు, చంద్రమౌళి, ప్రవీణ్, ఎజాజ్, జగదీష్, రామచంద్ర, మహిళలు నిరూప, లక్ష్మీ, కవిత, గౌసియా బేగం, స్వరూపరాణి, ఎల్లమ్మ, స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ లెవెల్ వచ్చినా సరిపోతుంది.
లెవెల్ లాస్ట్ అది అప్పుడు చెప్పి చెప్పి అది చేయలేరన్నా, వీళ్ళు వేసుకురు అంటారు లాస్ట్ కూడా.
ఈ లెవెల్ వచ్చినా ఇది కూడా ఒక రోజులో అయిపోతుంది.
నాకు చెప్తే నేనేం చేయాలి? ఇప్పుడు నేను అదే నేను వేసుకోవాలంటే వేసుకో.
సార్ ద్వారా తనతో వేయించుకోండి అని చెప్తున్నాం మనము.
ఏ
ఎందుకంటే అందరికీ ప్రాబ్లం కదా సార్ ఇది. ఒక్కసారే వస్తే ఏమైనా గవర్నమెంట్ పనులు.
సార్ అదే మాట అంటాడు. అంటే రోడ్ ఆపొద్దని.
మామూలుగా నేను పైపులు తెప్పించి
చూడండి అమ్మా.
అన్న చేస్తారని కదా అన్న, అన్న ఇంకోటి ఉండే మన ఇన్ని రోజులు అన్న చెప్పారు మాట ఇచ్చారు చేస్తారని.
లే.
ఒకటన్న ఇంకోటి వీడికెళ్ళి మొత్తం వెళ్తుంది అన్న మొత్తం. వీళ్ళు కన్నా వీటి దగ్గర కలిపేసి ఇక్కడ మెయిన్ వాళ్ళు పెట్టేసి అది అటాచ్ చేసేస్తాను. ఏం లేదన్న, వాటర్ పైపులు ఇవ్వండి.
ఆ రోడ్డు వేస్తే ఆల్రెడీ
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నడుచుకోవాలి. రాక్ లేదండి, ఉంది కనబడుతుంది.
కొంచెం పైకి వచ్చినా పర్వాలేదు అన్న, పైకి వచ్చి చేసి ఆ.
పైకి వస్తుంది.
ఏపించే చేసి లేకపోతే నీకు అట్లా లేదు.
ఇప్పుడు ఆ పైపులేమో
తీసేసి ఇంకో లెంత్ తీసుకు తెప్పించి.